ఇక పశ్చిమ గోదావరి జిల్లా తణుకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు జనసేన నాయకులు తన వాహన శ్రేణిపై చేసిన అల్లరిని ఖండించారు. తణుకులో జనసేన యువకులు వాహనంపై ఎక్కి రచ్చ చేయడం సరైన పద్ధతి కాదని తమ తల్లిదండ్రులను ప్రశ్నించారు. ఈ ఘటనపై తణుకు పోలీసులకు ఫిర్యాదు చేస్తామని చెప్పారు.
షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంకి నేను వెళ్తున్నాను. వెళ్ళే దారిలో Tanuku town boys high school దగ్గర ప్రచార రథం ఎదురెళ్తుంది. వెనకాల కారులో నేనున్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సినిమా నిన్న రిలీజ్ అవుతుందో దానికి ర్యాలీలు తీస్తూ చాలామంది తిరుగుతూ ఉన్నారు. ర్యాలీ సైలెన్సర్లు తీసి సౌండ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. సరే, వెళ్ళొచ్చు. కానీ మా ప్రచార రథాన్ని ఆపి ప్రచార రథం మీద ఉన్న బాయినెట్ మీద ఎక్కి ప్రచార రథం ఎక్కి జెండాలతోటి ఊపుతూ ఒక 15 నిమిషాలు రణరంగం సృష్టించారు. చాలా దౌర్జన్యంగా, దారుణంగా ఆ కారు వాటిని కూడా డ్యామేజ్ చేస్తూ ఏదైతే జగన్ గారు ఫిగర్ ఉందో, బొమ్మ ఉందో దాని మీద ఎక్కి తొక్కే కార్యక్రమం కూడా చేశారు. ఇది దుర్మార్గమైన పని, హేయమైన పని, ఇది నీచమైన పని అని నేను అంటున్నాను. ఇక్కడ ఈ దేశంలో చాలామంది హీరోలు ఉన్నారు. వాళ్ళందరూ సినిమాల్లో కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. రిలీజ్ ఫంక్షన్లో చాలామంది చేసుకుంటూ ఉంటారు, తప్పులేదు. ఇవాళ చాలామంది హీరోలు సినిమాలు ఇక్కడ రిలీజ్ అవుతున్నాయి, తణుకులోనూ చేస్తున్నారు కూడా. అది మంచిగా ఉన్న సినిమాలు నచ్చిన వాళ్ళు వెళ్తున్నారు, చూసుకుంటున్నారు, పార్టీలతో భేదాలు లేకుండా. కానీ నిన్న దారుణంగా అక్కడికొచ్చి ఆ కారుని అడ్డగిస్తుంతో పాటు దుర్భాషలాడుతూ ఆ జెండాలు ఊపి దారుణాతి దారుణంగా అక్కడ బీభత్సకాండ సృష్టించారు. చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఆ ప్రజలు ట్రాఫిక్ జామ్ అయి ఆ పొల్యూషన్ సౌండ్ తోటి చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. ఇది ఎంతవరకు తగునని నేను అంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎంతమంది సినిమాలు జరుగుతున్నాయి, కానీ ఈ రకమైన బీభత్సకాండ ఎక్కడా లేదు. ఇట్లాంటి బీభత్సకాండ ఎందుకు జరగాలని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ప్రశ్నిస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారని?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రినే అని అన్ని వర్గాల వారికి కూడా మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ బ్రాహ్మణుల్లో వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు, రాజుల్లో పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు, అన్ని క్యాస్టులతో పాటు కాపు నేస్తం ఇచ్చారు. మరి కాపుల్లో ఉన్న రైతులకి రైతు భరోసా ఇచ్చారు, కాపుల్లో ఆటోలు దొరికిన వాళ్ళకి ఆటోకి 10,000 రూపాయలు ఇచ్చారు, కాపుల్లో కార్లు దొరికిన వాళ్ళకి 10,000 ఇచ్చారు, తోపుడు బండ్ల వాళ్ళకి 10,000 ఇచ్చారు, మిషన్ కుట్టుకునే వాళ్ళకి 10,000 ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఏ వారికి కూడా తక్కువ చేయలేదు. ఎందుకు ఆయన మీద మీకు కక్ష? మీ హీరో, మీ నాయకుడు చేసుకోండి, కానీ ఇట్లాగా చూపించే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారని నేను అడుగుతున్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఉంది, ఆ పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇప్పుడు చాలామంది ఇన్ఛార్జీలుగా పనిచేశారు. వాళ్ళ షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా సస్పెండ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. బొలిశెట్టి సీని ఎమ్మెల్యే గారు కష్టపడి ఎమ్మెల్యే అయ్యారు, మాకు స్వేచ్ఛ లేదు, తెలుగుదేశం ఎమ్మెల్యేలకు ఉన్న స్వేచ్ఛ మాకు లేదు అంటున్నాడు ఆయన. కానీ ఆయన కూడా వెళ్ళిపోవచ్చు అనే మాట నిన్న పవన్ కళ్యాణ్ గారు నాతో ఉండేవాళ్ళు ఉండటమే, తెలుగుదేశంలో ఒక మాట అనకూడదు, వెళ్ళిపోవచ్చు అంటున్నాడు. 15 సంవత్సరాలు తెలుగుదేశంతో ఉంటానంటున్నారు. మరి నేను అడుగుతున్నాను, నేను మీ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలని లేదు, నేను పోరాటం చేయటమే నాకు తెలుసు, నేను పోరాటమే చేస్తాను, పరిపాలన చంద్రబాబు నాయుడు బాగా తెలుసు, ఆయనే ఉండాలంటున్నారు. సరే, అది మీ ఇష్టం, మీ సమస్య. కానీ మా పార్టీల మీద మా మీద ఈ రకంగా చేయటం మంచిదా అని నేను అడుగుతున్నాను. ఇవాళ నేను ఏం తక్కువ చేశాను? ఇక్కడ రంగా గారి విగ్రహం పెడతానికి వీల్లేని సమయంలో ఈ తణుకులో రంగా గారి విగ్రహం పెట్టించాను. పోలిశెట్టి గోపి అన్న నాయకుడు మీ అందరికీ మంచివాడు అని అతని విగ్రహం పెట్టించని టైంలో నేను విగ్రహం పెట్టించాను. నేను అలాగే వంగా మోహన రంగా గారి రోడ్డు మార్గం కూడా పేరు పెట్టించాను. చాలా చోట్ల విగ్రహాలు పెట్టించే కార్యక్రమం చేశాం. ఏ ఒక్కటి మేము తక్కువ చేసాం, ఏ ఒక్క తప్పు చేశామని నేను అడుగుతున్నాను. నేను ఒకటే ఈ నియోజకవర్గం వచ్చిన కాడి నుంచి ఒకటే మాట చెప్పాను, కారుమూరి అందరవాడు, మీ ఇంట్లో ఎమ్మెల్యేలాగా పనిచేస్తానని. మీ ఇంట్లో ఎమ్మెల్యేలాగా పనిచేశాను నేను, ఈ నియోజకవర్గం అందరి ఇంట్లో ఎమ్మెల్యేలాగా పనిచేశాను నేను. ఇవాళ మీరు చూస్తున్నారు కదా ఇప్పుడున్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న రాజకీయాలు ఏ రకంగా చేస్తున్నారు. ప్రతి దానికి ట్యాక్స్లు ట్యాక్స్లు ట్యాక్స్లు, ప్రతిదీ కూడా వసూళ్ళు వసూళ్ళు వసూళ్ళు, ఓన్లీ ఒక చోటకే ఓముకి చేరిపోతా ఉన్నాయి. అట్లాంటి పరిపాలన నా దగ్గర లేదు కదా. కారుమూరు ఒక్కడే అన్న.